కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. రాధ పడిన బాధ. రచన యద్దనపూడి సులోచనారాణి. అబ్బా రాధా, ఒక్కసారి వచ్చి వెళ్ళవే తల్లి. నీకు నీ పెద్దలకి 1000 నమస్కారాలు పెడతాను. ఊరికనే ఉంటావుగా, ఆ మాయదారి పుస్తకం తర్వాత చదువుకోకూడదు. వంటింట్లోంచి బామ్మ పుట్టు పూర్వోత్తరాలెత్తటంతో చదువుతున్న పత్రిక డ్రాయర్ మీదకు గిరాటు కొట్టి విసవిస రాధ వంటింట్లోకి వెళ్ళింది. కాస్త ఆ నాలుగు అరటికాయలు తరిగిపెట్టు, పోపు మాడిపోతుంది అంది బామ్మ. అంత ముందు ఎందుకు వేసుకోవాలి? నాలుక చివరిదాకా వచ్చిన ప్రశ్నను రాధ బలవంతాన తిప్పి లోపలికి నెట్టింది. మూలనున్న కత్తిపీటను విసురుగా ముందర వేసుకుని రాధ గబగబా పెచ్చు తీయటం మొదలుపెట్టింది. ఛీ, కథ మధ్యలో వదిలేస్తే పట్టుపోతుంది. ఇంతకీ రైలు దూకాడో లేదో, ఒంటరిగా దూకాడో లేక కథానాయకితో సహా దూకాడో? రైలు దూకటానికి సిద్ధంగా నిలబడ్డ కథానాయకుడు ఏ అమ్మాయి తొందరగా రా అని పిలిచినట్లుగా అనిపించింది రాధాకు. అయ్యో, నీ ఇల్లు బంగారం కాను, అదేం తరగటమే తల్లి, కూరేమైనా నాలుగు ముక్కలవ్వాలా? అంత కండ తీసేస్తే బామ్మ మందలింపుతో రాధ నెమ్మదిగా జాగ్రత్తగా తరగటం మొదలుపెట్టింది. మొహం ముడుచుకున్న రాధాను చూసి, పని చేసిన ఆడది ఎప్పుడూ చెడిపోదు, జ్ఞాపకముంచుకో. రేపత్తారింటికి వెళ్తే నువ్వే సుఖపడతావు. నువ్వు పని చేయకపోతే నిన్నేమీ అనరు, మాకు మేకులు చెక్కుతారు. గాని తల్లి లేని పిల్ల విచ్చలవిడిగా వదిలేశారు, ఓ పని చేత కాదు పాడు చేత కాదు, మేము కోడల్ని తెచ్చుకోలేదు మా ఇంటికి, ఓ కొరివిని తెచ్చుకున్నామంటారు. చక్కగా పనిచేశావో అనుకో, మా కోడలు లెంత మంచిదమ్మా, చక్కగా బంగారు పిచ్చుకల్లే పనిచేస్తుంది, దానికి చేతకాని పనంటూ లేదు, వాళ్ళ బామ్మ పెంపకం ఎంత మంచిది. చివరి మాటలకి రాధ పకపకా నవ్వేసింది. అసలు రహస్యం అది అంది. ముడుచుకుపోయిన ముఖం వికసించటం చూసి, ఆ అది చక్కగా అలా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అని చెప్పగానే మొహం గంటు పెట్టుకున్నట్లు కూర్చుంటే ఎలా? బామ్మ మాటలతో పాటు రాధ కూర తరగటం కూడా పూర్తయింది. కథానాయకుడు ఇంకా సహించనంటున్నాడు. రాధ గబగబా సావిట్లోకి వచ్చింది. ఇదిగో పోతున్నావా, కాస్త ఆ కత్తిపీట తీసి పక్కన పెట్టి ఆ పెచ్చులు దొడ్లో పారేసిరా, మా తల్లివి కదూ, మా అమ్మవిగా. బామ్మ మాట కాదనలేక రాధ వెనక్కి తిరిగింది. పని చేస్తే ఒకరు వంక పెట్టకూడదు మళ్ళా. ఆ పోన్లే పోన్లే అననులే, మా బంగారు కొండలే, పని చేస్తావు నువ్వు.
నీకు కృష్ణమూర్తిలాంటి మొగుడొస్తాడులే తప్పకుండా. రాధ చేతులు తుడుచుకుని గబగబా వచ్చి డ్రాయరు ముందు కుర్చీలో కూలబడింది. పత్రికను విసురుగా పడేయటం మూలాన పేజీలు కలిసిపోయినాయి. ఇంకా తీరుబడిగా చదవవచ్చుననే ఉద్దేశంతో రాధ పేజీలు తిప్పసాగింది. రాధా! రాధా! పైనుంచి వాసు ఇండ్లదిరిపోయేటట్లు గావు కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. రాధాకు ఒళ్ళు మండిపోయింది. ఇవతల కథానాయకుడు చచ్ లాభం లేదమ్మాయ్ అంటున్నాడు. అయినా తప్పలేదు. పత్రికను చేత్తో పుచ్చుకుని రాధ మెట్ల దగ్గరకు వెళ్ళింది. అప్పటికే వాసు మెట్లపైకి వచ్చి నుంచున్నాడు. ఓ రాధమ్మ తల్లి, ఏ మధురా నగరిలో ఉన్నావు? అరగంట నుంచి ఆపకుండా పిలుస్తున్నాను. గొంతు పగిలిపోతుంది. అరవలేక ప్రాణం పోతుంది. నిటారుగా నుంచొని రాధని బిగ్గరగా పిలవటం వల్ల తనకెన్ని నష్టాలు కలిగాయో చెప్పుకుపోతున్నాడు. అయిందా ఉపన్యాసం? ఇంకా ఉందా? ఉపన్యాసం ఆ మాట వాడవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? నేనేమైనా రాజకీయవేత్తననుకున్నావా వేళాపాళ లేకుండా ఉపన్యాసం ఇవ్వటానికి? అసలైనా మనం ఉపన్యాసం ఇస్తామంటే సర్లే, ఎందుకు పిలిచావో చెప్పకుండానే దండకం ఎంత చదివావో? రాధ విసుక్కుంది. ఓ సారీ సిస్టర్, నా పెన్నెక్కడా కనిపించటం లేదు. వాసు ఒక్కొక్క మెట్టే దిగుతూ అన్నాడు. రాధాకు ఒళ్ళు మండింది. నీ పెన్ను పోతే నన్ను పిలవడం దేనికి? అంది. మరెవర్ని పిలవను? ఎవర్నా? కావాలంటే బామ్మని పిలువు. అమ్మో, బామ్మనే! వాసు దిగుతున్నవాడల్లా రెండు మెట్లు పైకెక్కి చంపేస్తుంది, అందులో వంట చేస్తుంది గాబోలు ఆయుధ సమేతంగా ఉండి ఉంటుంది. సరే ఇంకేం, అయితే ఊరుకో. నోరు మూసుకుని బామ్మకు తెలియనీయకుండా బుద్ధిమంతుడిలా కాలేజీకి దయచేయి. వాసు మళ్ళా మెట్లు దిగటం మొదలుపెట్టాడు. చెల్లాయి చెల్లాయి, కాస్త పెన్ను వెతికి పెట్టమ్మా, కాలేజీకి టైం అయిపోతుంది కూడాను. మా ఫిజిక్స్ లెక్చరరు యమకింకరుడు, నన్ను తంతాడు కూడాను. తంతాడా? నీ అంత హీరోని? రాధ తన చక్రాల్లాంటి కళ్ళను తిప్పుతూ ఆశ్చర్యం అభినయించింది. నిజంగా తన్నడులే, తన్నినట్లుగా అంతకంటే ఎక్కువగానే కూనీ చేసినంత ఇదిగా మాటలంటాడు. అయితే పడు. రాధ వెనక్కు తిరిగి డ్రాయర్ దగ్గరకు వచ్చింది. పడనా? 40 మంది ఉన్న క్లాస్లో, అందులో పక్కనే సుసి, శశి, రోజా ఉన్న క్లాస్లోనే నేను మా లెక్చరర్ చేత మాటలు పడనా? వాసు మెట్లు దిగి రాధా దగ్గరకు వచ్చాడు. అయితే నీ బాధంతా సుసి, శశి, గిషి, రోజా, గీజాల ముందు మాటలు పడాల్సి వస్తుందని అన్నమాట.
అబ్బబ్బా, నేను 3 పేర్లు చెప్తే నువ్వు మరో 2 పేర్లు జత చేశావు. కాస్త వెతికి పెట్టవే అమ్మా. ఆ పాడు పుస్తకం తర్వాత చదువుదువుగానిలే తీరుబడిగా. అబ్బబ్బా, ఇదెక్కడి గొడవ? నీ పెన్ను నువ్వెక్కడ పెట్టుకున్నావో నాకేం తెలుస్తుంది? రాధ బిగ్గరగా అంది. నీకు పుణ్యం ఉంటుంది గంగమ్మ తల్లి, కాస్త అరవబోకు, బామ్మ వింటుంది. అయినా ఒక్కరోజు లేకపోతే ఏం? పోనీ మీ సింహాన్ని అడగరాదు? రాధ ఎందుకైనా మంచిదని కంఠం తగ్గించింది. మా సింహం అసలు కాలేజీకి పెన్ను తీసుకువస్తేగా. పోనీ ఆ లెక్చరర్నే అడుగు. అమ్మో, ఇంకా ఏమైనా ఉందా? ఆయన్ను చూస్తుంటే అచ్చు బామ్మ గుడ్లూర్మి అట్లకడ చేతపుచ్చుకుని మీందికొచ్చినట్లే ఉంటుంది. అసలైనా ఈ పాటికి వెతికి ఇవ్వనే ఇచ్చేదానివి. రాధ ఇంక గత్యంతరం లేక పత్రిక అక్కడ పడేసి పైకి వెళ్ళింది. డ్రాయర్ సొరుగులు, బీరువాలు, పుస్తకాలు, లాగులు అన్నీ వెతికింది. చివరకు మాసిన బట్టలు, పారేసిన బట్టల్లో ఒక ప్యాంటు జోబుకి సురక్షితంగా అంటిపెట్టుకుని ఉంది. విడిచిన బట్టలు బుట్టలో పారేసినప్పుడు కాస్త జోబుల్లో ఏమున్నాయో చూసుకోకూడదు? వాసుకు పెన్ను ఇస్తూ రాధ మందలింపుగా అంది. తీరికేది చెల్లాయ్, నువ్వు చూస్తూనే ఉన్నావుగా. అయినా నాకు తెలియక అడుగుతాను, ఊరికే ఉంటావు కదా, కాస్త నా విషయం చూడకూడదు? ఆడపిల్లలకు చదువు కావాలో అని మా మగవాళ్ళు గోలపెట్టి చెప్పించేది ఎందుకు? అన్నానికి రా వాసు అన్న బామ్మ పిలుపుతో వాసు నోటికి తాళం పడ్డది. ఎదురు మేకులు చెక్కటమంటే ఇదే గాబోలు అనుకుంది రాధ. డ్రాయర్ ముందు కూలబడి పత్రిక తెరిచింది. అరగంట గంట నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నా అన్నాడు కథానాయకుడు. రాధ కథ మొదలు పెట్టబోయేసరికి అమ్మాయి రాధ, పూజా మందిరంలోంచి మామయ్య పిలుపు వినిపించింది. చచ్చాంరా భగవంతుడా అనుకుని మరో పిలుపు పిలిపించుకోకుండానే రాధ పూజా మందిరంలోకి వెళ్ళింది. ఇక్కడ పూలేవమ్మా? అబ్బా మా తల్లి, కాస్త ఆ సంగతి చూడవమ్మా అని ఎన్నిసార్లు చెప్పాను. ఇలాంటి వాళ్లకు ఎదురు చెప్పకూడదని రాధ అనుభవంతో నేర్చుకుంది. మౌనంగా పూలు కోసుకొచ్చి అక్కడ పెట్టింది. అయ్యో, ఈవేళ మరీ తక్కువ పూసాయేం? అవును మరి, పాపం వాటికి నీళ్లు నిప్పులు ఉంటేగా. చూడు రాధా, చెప్తున్నానని మామయ్య మీద కోపగించుకోకు సుమా. కాస్త ఆ చెట్ల సంగతి చూడకూడదు? ఊరికనే ఉంటావుగా తల్లి. చెట్లని జాగ్రత్తగా చూడటం వల్ల ఎన్ని లాభాలో చూడు. ఒకటి, ఊరికే కూర్చుంటున్నా నీ శరీరానికి చక్కని వ్యాయామము. రెండు, అది కూడా ఒక కళే. అంటే మన శరీరానికి వ్యాయామం ఇచ్చుకోవటమే కాకుండా ఒక విధంగా కళని పోషించటం. మూడోది, పూలు ఎంత అందమైన పూలు, మనము డబ్బు పెట్టి కొనుక్కోవాలంటే సాధ్యమా? మామయ్య పూజ మాట మర్చిపోయి ఉపన్యాసం దంచుతున్నాడు. రాధ ఇంకా నిలబడలేక వెనుక్కు తిరిగింది. వెళుతున్నావా? నాకు తెలుసులే ఇవి నీకు రుచించవని.
పోనీలే గాని 10 గంటలు దాటినట్టుంది. మీ అత్తయ్యకు మందుకు టైం అయినట్టుంది. మర్చిపోకుండా మందుతో పాటు నారింజ రసం కూడా ఇవ్వు తల్లి. మామయ్య పూజకు ఉపక్రమించాడు. వింత వ్యక్తులు అనుకుంది రాధ. కథలో నాయకుడు బుంగమూతి పెట్టి కూర్చున్నాడు. రాధ మేనత్త గదిలోకి వెళ్ళింది. రాధ ఇచ్చిన నారింజ రసం గ్లాసు తీసుకుంటూ ముక్కుతూ మూలుగుతూ, కాస్త ఆ పిల్లలెక్కడకు పోయారో చూడు తల్లి, మరీ బడుద్దాయిల్లాగా తిరుగుతున్నారు, మట్టిలో కొట్టుకుంటున్నారో ఏమేడుస్తున్నారో, కాస్త పిలిచి నీళ్లు పోసి అన్నం పెట్టించు తల్లి. అమ్మ మడి కట్టుకున్నట్లుంది, కాస్త వాళ్ళని చూడమ్మా. మీ మామయ్య ఉన్నారన్న మాటే గాని ఆయాసంతో మూలుగుతూ అత్తయ్య వెనక్కు వాలింది. తల కింద దిండు సరిచేసి శాలువా కంఠం దాకా కప్పి తలుపులు చేరవేసి రాధ యువతలకి వచ్చింది. ఇప్పుడైనా రావమ్మా మహాతల్లి అని కథానాయకుడు విసుక్కున్నాడు. అత్తయ్య అంటూ బాబు పాప దగ్గరకొచ్చారు. కథానాయకుడి వంక జాలిగా చూసి రాధ దొడ్లోకి వెళ్ళిపోయింది. పిల్లల పని అయిపోయిన తర్వాత యువతలకు వస్తుండగా తండ్రి ఆఫీసుకు వెళ్ళబోతూ లోపలికి వచ్చి అమ్మా రాధా అని పిలవటంతో రాధ సావిట్లోకి వచ్చింది. చూడు తల్లి, నీ చేతిరాత ఎంతో బాగుంటుంది. క్రిందటిసారి మా ఆఫీసర్ ఎంతో బాగుందన్నాడు. ఆ కాసిన్ని కాగితాలు ఫైన్ కాపీ చేసి పెట్టమ్మా. 2 గంటలయ్యేసరికి మనిషిని పంపుతాను, పంపించేయాలి చూడు. కాస్త జాగ్రత్తగా వ్రాయి. నీకు చెప్పనవసరం లేదనుకో, జాగ్రత్తగా వ్రాయి. 2 గంటలయ్యేసరికి పూర్తి కావాలి. ఎలా వ్రాస్తావో నీ ఇష్టం. రాధ వచ్చే నిట్టూర్పును ఆపుకుంటూ కాగితాలు తీసుకుంది. నాన్నగారు ఆఫీసుకు వెళ్ళిపోయారు. అత్తయ్య పడుకుంది. మామయ్య వైకుంఠం గారింటికి చదరంగం ఆడుకోవటానికి వెళ్ళాడు. అన్నయ్య కాలేజీకి వెళ్ళాడు. పిల్లలు బడికి పోయారు. కథానాయకుడు అమ్మయ్య అనుకున్నాడు. అన్నం తిని నీ ఇష్టం వచ్చినంతసేపు చదువుకో తల్లి, నా పని అయిపోతుంది. వంటింట్లోంచి బామ్మ పిలిచింది. భోంచేసి వచ్చి డ్రాయర్ ముందు స్థిమితంగా కూలపడింది రాధ. వెనకాల బామ్మ వచ్చి, ఏది రాధా, నిన్నటి తర్వాత పద్యాలు చదువు అంది ఒత్తుల బుట్ట ముందు పెట్టుకుని ఒక్క నములుతూ. నేనిప్పుడు చదవలేను బాబు. రాధ ఇంక విసుగును ఆపుకోలేకపోయింది. ఏం? పత్తి విడదీస్తూ బామ్మ ఒత్తి పలికింది. నా కంఠం బాగాలేదు, నొప్పిగా ఉంది. నీ కంఠానికేమే నిక్షేపంలాగుంటుంది. పద్యాలు గొంతెత్తి చదివితే ఆ నొప్పి గిప్పి కూడా పోయి నాళాలు సరి అయిపోతాయి. రాధాకు నవ్వు వచ్చింది. ఆ రాధ ఆ దిక్కుమాలిన పుస్తకాలు నోరెత్తకుండా లోలోపల చదువుకుంటే ఏమవుతుంది మరి? నరాలు బిగుసుకుపోతాయి. లే లే, ఇవాళ నీకు బావ దగ్గర నుంచి ఉత్తరం వస్తుందిలే. రాధ నవ్వుకుంటూ ఆధ్యాత్మిక రామాయణ గ్రంథం తీసి బామ్మ ముందు కూర్చొని వరుసగా 10 పద్యాలు రాగయుక్తంగా పాడింది.
హఠాత్తుగా నాన్నగారిచ్చిన కాగితాలు జ్ఞాపకానికి వచ్చాయి. ఇంకా చాలులే బామ్మ, నాన్నగారిచ్చిన కాగితాలు రాయాలి అంది. సరే వెళ్ళు. అంతవరకు జోగుతున్న బామ్మ చెంగుపరుచుకొని కింద పడుకుంది. రాధ తండ్రి ఆఫీస్ రూంలోకి వెళ్ళి కూర్చుంది. 2 గంటల సేపు ఆలోచనలని ఆవేశాలని దూరంగా నెట్టి మనసు కాగితాల మీద లగ్నం చేసింది. పూర్తయిన కాగితాలు సీరియల్ నెంబర్ వారి పెట్టి పెన్నుకు క్యాపు తగిలించి అమ్మయ్య అనుకొని వెనక్కు వాలింది. 2 గంటలు తదేకంగా కూర్చొని ఉండటం వల్ల నడుము మెడ నొప్పి పుట్టింది. అమ్మాయి గారు వాకిట్లోంచి కేక వినిపించింది. రాధ కాగితాలు వచ్చిన మనిషికిచ్చేసి సంతృప్తిగా నిట్టూర్చి వచ్చి డ్రాయర్ ముందుగా కూర్చుంది. నడుము నొప్పి పుడుతుంది, పోనీ కాసేపు పండుకుందామా అనుకుంది. ఇంతలో వాకిట్లో ఉత్తరాలండి పోస్టుమెన్ కేక వినిపించింది. రాధ బామ్మ జోస్యాన్ని ఊహించుకుంటూ వాకిట్లోకి వచ్చింది. ఒక ఉత్తరము పార్సిలు వచ్చాయి. రాధ ఆత్రంగా విప్పింది ఏమిటో చూద్దామని. తీరా చూస్తే కథ, బావ వ్రాసిన కథ. ఉత్తరం కూడా బావ వద్ద నుంచే. అందులో ఇలా ఉంది. రాధా, నా కథ పంపుతున్నాను, కాస్త కాపీ చేసి పెట్టు. నీ వ్రాతతో వెళ్ళిన కథలు ఇంతవరకు తిరిగి రాలేదు. కాబట్టి నీ వ్రాత మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇది పెద్ద నవల, సీరియల్గా అచ్చయితే ఎంత పేరు వస్తుందో నీ బావకు. ఆలోచించుకో. ఊరికనే ఉంటావుగా, కాబట్టి కాస్త శ్రద్ధ వహించి త్వరలో పూర్తి చెయ్య ప్రార్థన. నేను సోమవారం ఉదయం 10 గంటలకు వస్తాను. నువ్వు ఆదివారం సాయంత్రానికి పూర్తి చేసి ఉంచాలి. ఊరికే ఉన్న నీకు చక్కని కాలక్షేపం కదూ. నీ బావ ప్రసాద్. రాధకు ఒళ్ళు మండిపోయింది. చివరి మాటలు ఎందుకో? ఊరికనే ఉంటావుగా, నా పని చేసి పెట్టు. ప్రపంచంలో మనుషులంతా ఒకటే టైపు అనుకుంది రాధ. ఆలోచనలో ఉన్న రాధాకు హఠాత్తుగా కథానాయకుడు కేక వినిపించింది. రాధ పత్రిక తెరిచింది. వీధి తలుపెవరో కొట్టారు. తనివాళ చాలా వర్జం వేళలో కథ మొదలు పెట్టాను అనుకుంది. లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎవరో ఒక ఆవిడ. ఆవిడను రాధెన్నడూ చూడలేదు. కనకమ్మ గారున్నారా అంటూ రాధ సమాధానం చెప్పకముందే లోపలకు వచ్చేసింది. తర్వాత తెలిసింది ఆ వచ్చినావిడ బామ్మ చిన్నప్పటి స్నేహితురాలని. ఆవిడ మాటల మధ్యలో అడిగింది, మీ మనవరాలికి కుట్లు అల్లికలు ఏమైనా వచ్చా అని. బామ్మ రావని తలూపింది. ఆవిడ ఆశ్చర్యపోతూ, మరి ఊరికనే ఉంటుంది కదా, ఏం చేస్తుంది పిల్ల, అలా కాలం పాడు చేస్తూ కూర్చుంటే తనిలా చూస్తూ ఊరుకోలేనంది. రాధాకేమనుకోవాలో తోచలేదు. ఆ రాత్రి పండుకోబోతూ రాధ పత్రిక తెరిచింది. కథ ఏమైనా సరే పూర్తి చెయ్యాలనే గట్టి పట్టుదలతో. అబ్బబ్బా! అసలే దోమలతో చస్తుంటే ఈ దీపమేమిటి రాధా! కాస్త తగ్గించి వేద్దు. పగలల్లా ఏం చేస్తావు, ఊరికనే ఉంటావుగా. రాధ రోషంతో పత్రిక అవతలకు గిరాటు కొట్టింది. అంత కోపమైతే ఎలాగే? బామ్మ మరోవైపు తిరిగి పడుకుంది. రాధ బరువెక్కిన తలని దిండులో దూర్చుకుంది. బామ్మకు కూరలు తరగాలి. అన్నయ్యకు పారేసుకున్న పెన్నులు వెతికి ఇవ్వాలి. మామయ్యకు పూజా విషయాలు చూడాలి. చలిజ్వరంతో ఉన్న అత్తయ్యకు మందులు చూడటమే కాకుండా పిల్లల్ని చూడాలి. నాన్నగారికి కాయిదాలు రాసి పెట్టాలి. బావకు కథలు కాపీ చేసి పెట్టాలి. కుట్లు కుట్టాలి. అల్లికలు అల్లాలి. కానీ చిత్రమేమిటంటే ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్లే నా విషయం చూడరాదా అంటారు. అందులో గల సబబు వేడెక్కి పోయిన రాధ బుర్రకు అర్థం కాలేదు. దిండులో మొహము దాచుకుని రైల్లోంచి ఉరకటానికి సిద్ధంగా ఉన్న కథానాయకుని గురించి ఆలోచిస్తూ నిద్రపోయింది. స్కూలు జీవితం వదిలి సహజ జీవితంలోకి అడుగుపెడుతూ తికమక పడుతున్న రాధ.